Hi viewers, తమిళ చిత్ర నిర్మాతల మండలి TFPC, Tamil film producer council ఓ నిర్ణయం తీసుకున్నారండి. భలే అనిపించింది. అమ్మయ్యా ఇది కదా కావాల్సింది అనిపించింది. I swear అండి, నా చిన్నప్పుడు సినిమా ఎంత చెత్తగా ఉన్నా నాకు నచ్చిద్ది. ఎందుకు దాని గురించి నేను ఎప్పుడు వినలేదు, అప్పుడే వెళ్ళి చూశాను, ఓకే ఫైన్, ఎంటర్టైన్మెంట్ కాసేపు. ఇప్పుడండి ఎంత ఘోరం అంటే ఆల్రెడీ థియేటర్ రిలీజ్ అవ్వటానికి ముందే ఫారెన్ ఎక్కడో వచ్చిందని చెప్పేసి రివ్యూలు ఇచ్చేవాళ్ళు కొంతమంది. ఇక్కడ మన దగ్గర రాగానే వాడు థియేటర్ నుంచి బయటకు వస్తుంటాడు, నోటి దగ్గర మైకి పెడతాడు, ఇంకా చల్లరైపోతాడు అతను. ఈలో పక్కన ఉంటాడు ఒకడు, సినిమా బాగుంటుంది మీద అట్లా చెబుతూ ఉంటాడు. ఇంకోటి వచ్చి నువ్వు చెప్పినంత గొప్పగా లేదంటాడు. కంపు కంపు అనమాట. వీళ్ళు ఎక్కువగా ఎవరు అంటే యూట్యూబర్లు. వీళ్ళకి సంబంధించి మళ్ళీ కొంతమంది సెలెక్టివ్గా అక్కడ పెట్టుకుంటారు, మీరు రివ్యూ ఏమంటే చూసి వచ్చి అని చెప్పేసి. ఇక వాళ్ళు చెలరైపోతారు, సెలబ్రిటీ అన్నట్టుగా వాళ్ళు. వీళ్ళది అయిపోయిందా ఇంకొక్కడు వస్తాడు ఫిలిం క్రిటిక్ అంటూ, చాలా తెలివిగలడు అంటూ, నాకు అసలు అన్నీ తెలుసు అంటూ, ఆ సినిమా నా చేతికి ఇస్తాను అసలు 360 రోజులు ఆడిస్తానంటూ ఫిలిం క్రిటిక్లు. వీళ్ళు వచ్చి ఎక్కడ ఉంటారు రేంద్ర అంటే యూట్యూబ్లకి ఇంటర్వ్యూలు ఇస్తూ, లేదా న్యూస్ ఛానల్స్ డిబేట్లో కూర్చుంటూ రకరకాలుగా. సో వీళ్ళంతా ఏం చేస్తున్నారు, థియేటర్లోకి వచ్చి రివ్యూలు ఇస్తూ మైకుల ముందు హడావుడి చేస్తా పోతా ఉన్నారు. సో యూట్యూబ్ గొట్టాలు పట్టుకుని ఆడికి వచ్చే జనాలకి ఎంట్రీ లేదు. నేను ఫిలిం క్రిటిక్ని, నేను రివ్యూ ఇస్తా రండిరా అని అనేవాడు ఉన్నాడు చూస్తారా, లేచి బయట పడేస్తారు. థియేటర్ దరిదాపుల్లోకి యూట్యూబర్లకు కానీ ఫిలిం క్రిటిక్లు కానీ ఎవరికి కూడా పర్మిషన్ లేదు ఇక్కడ నుంచి తమిళనాడు. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన కంగువ, వెట్టయాన్, ఇక మరికొన్ని సినిమాల మీద భయంకరంగా ఈ దిక్కుమాలిన రివ్యూలు ఇచ్చిన బ్యాచ్, ఎవరిని పడితే వాడిని ఇంటర్వ్యూలు ఇవ్వండిరా బాబు, ఎవరిని పడితే రివ్యూలు అడిగేసినట్టు యూట్యూబ్ బ్యాచ్, వీళ్ళు కలిపే వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు అయిపోయారు. నిజంగా నేను చూశానండి వెట్టయాన్ చూసే సినిమా చాలా బాగుందండి. ఓటీటీలోకి వచ్చాక నేను చూశాను. అరే మన తెలుగు వాళ్ళు కూడా సైతం స్వామి, నన్ను వాళ్ళని పెద్ద సీనియర్ జర్నలిస్ట్ని గౌరవిస్తూ ఉంటారు, వీళ్ళు దొంపదేగా వాళ్ళు కూడా దరిద్రంగా ఇచ్చారండి రివ్యూ. అదేమంటే వెట్టయానని తమిళ పేరే పెట్టాడు, తెలుగు చూడుతుంటే అదే హడావిడి. ఏమి స్వామి, తెలుగు భాష మీద మనకు ప్రేమ ఉందయ్యా, వాళ్ళు ఏదో పెట్టుకున్నారు వాళ్ళ పేరు, వాళ్ళు మన తెలుగునే తక్కువ చేస్తారు కాదుగా. సరే పాయింట్ ఇప్పుడు ఏంటి, ఇక్కడ నుంచి యూట్యూబర్లు ఫిలిం క్రిటిక్లు అనే బ్యాచ్ సినిమా థియేటర్ దరిదాపులో కూడా కనిపించకూడదు. ఇది తమిళనాడు. మన తెలుగులో కూడా ఇది వస్తే అండి ప్రశాంతంగా ఉండిద్ది నాకైతే. ఎందుకంటే చక్కగా సినిమా చూడవచ్చు, లేదు ముందు కాకపోయినా తర్వాత అయినా సరే ఓటీటీలో వచ్చినప్పుడు బిందాస్గా చూడవచ్చు. నిజంగా ఈ మధ్య నేను థియేటర్గా చూసి చాలా తక్కువ, ఓటీటీలో చూస్తున్నా కానీ నా మైండ్లో మొత్తం దిక్కుమాలిన రివ్యూలే పడతా ఉన్నాయి. ఆ రివ్యూలు నేను చూడను, కానీ ఎలా ఏంటంటే ఫేస్బుక్లో ఎవరో ఒకరు పెడుతుంటారు కదా, లైక్ ఇంకా కావేలు.